సచివాలయ సిబ్బంది, వార్డు వాలంటీర్లు ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ పి కిషోర్ హెచ్చరించారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని అన్ని సచివాలయాల సిబ్బంది, వార్డు వాలంటీర్లతో ఆయన మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గురించి ప్రత్యేకంగా వారికి అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో తహసీల్దార్ చిట్టిబాబు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి పలు సూచనలు చేశారు. ఎన్నికల కోడ్ను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని, ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్లు తమ దృష్టికి వస్తే కేసులు కూడా నమోదు చేయబడతాయని కూడా వారికి ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేయడం అనేది, జారీ చేసి కూడా 2 రోజులు అయింది. కనుక ప్రతి ఒక్కరము వాలంటీర్లు కానీ, వార్డు సచివాలయ వాళ్ళు కానీ, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలా, ఎవరు అతిక్రమించకూడదు. ఈరోజు నేను, తహసీల్దార్ గారు వాలంటీర్లకు అందరికీ మీటింగ్ కండక్ట్ చేయడం అనేది, ఎవరే కానీ ఏ పార్టీ తరఫున ఎటువంటి క్యాన్వాసులు చేయకూడదు. ఇది గౌరవ హైకోర్టు వారు, గౌరవ ఎలక్షన్ కమిషన్ వారు ఆదేశించి ఉన్నారు. ఎవరైనా ఉల్లంఘిస్తే వాళ్ళపైన కేసులు కానీ, అలాగే వాళ్ళని తొలగించడం కానీ జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకు తెలియజేసినాము. కావున ప్రతి ఒక్కరూ ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మనకు 2 రోజుల నుంచి ఎఫెక్ట్ అయింది. ఎలక్షన్ అయిపోయేంత వరకు మనము ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎవరు అతిక్రమించకూడదు. ఎక్కడైనా వాలంటీర్ పరిధిలో ఏవైనా గోడల పైన కానీ, ఫ్లెక్సీలు కానీ ఏవైనా వాళ్ళ దృష్టికి వస్తే ఎవరైనా పెట్టడం కానీ, ఏ పార్టీ నాయకులు కానీ వెంటనే మాకు తెలియజేయాలని చెప్పాము. వాటిపైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకు తగు సూచనలు జారీ కూడా చేయడం అనేది. కావున ప్రతి ఒక్కరము మన యొక్క రాయదుర్గ పట్టణానికి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ప్రశాంతంగా నిర్వహించుకోవడానికి అందరి సహకారము తోడ్పాటు కావాలని చెప్పి ఆశిస్తున్నాం. ఏది మా దృష్టికి వచ్చినా కూడా అక్కడికే మేము ఎంసీసీ టీములు పెట్టి ప్రతి ఒక్క చోట పర్యటించమని చెప్పాము. ఎక్కడ కనపడినా కూడా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా తీస్తాము. లేదా మా వాళ్ళు కూడా తిరుగుతున్నారు, ఎక్కడ కనపడినా కూడా వెంటనే వాటిని కప్పబడడం కానీ లేకపోతే తొలగించడం కానీ చేస్తున్నాం. ఒకవేళ మీడియా మిత్రుల దృష్టికి ఏదైనా వస్తే మాకు వాట్సాప్ చేసినారంటే వెంటనే పోయి మేము వాటిని తొలగిస్తాం, మీ దృష్టికి ఏదైనా కనపడితే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.